మొన్న ఈ మధ్య ఒక మిత్రుడితో ఒక మంచి చర్చ జరిగింది. ఫలానా చోటకి వెళ్ళాలి, ఏ బస్సు ఎక్కాలి అని. ఒక ప్రతిపాదన ఏమిటంటే, ముందు ఏ బస్సు వస్తే ఆ బస్సు ఎక్కి కొంత దూరం జర్నీ చేసి తర్వాత బస్సు మారి డెస్టినేషన్కి వెళ్ళాం. That is one part. రెండోది, ఆ రూట్లో వచ్చే ఫలానా బస్సు మాత్రమే ఎక్కడం. These are two. రెండు కూడా డెస్టినేషన్గా చేరుతాయి. ఒక డెస్టినేషన్లో ఏమో, ఒక రూట్లో ఏమో మీరు డైరెక్ట్ డెస్టినేషన్ కాకుండా your సర్కంవెంట్, ఇలా తిరిగి తిరిగి వచ్చి ఒకసారి చేరుతారు, అక్కడికి చేరుతారు. ఇంకో దాంట్లో డైరెక్ట్ చేరుతారు. దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి చర్చ. మీరు చేసేది కనుక షార్ట్ జర్నీ అనుకోండి, ఫస్ట్ దానికి ఎటువంటి అభ్యంతరం ఉండదు. ఇది taking an alternative route, catching another bus, making another 30 to 40 kilometers round about, then reaching destination. But if you are going for a long destination, a specific destination that you must reach without fail అనుకోండి, you have to catch the right bus. ఇది మామూలుగా జర్నీకి సంబంధించి కాదు, జీవితానికి సంబంధించి కూడా. జీవితానికి సంబంధించిన దాంట్లో చాలామంది, అంటే నా వరకు నాకున్న ఒక లెక్క ఏమిటంటే, పేరెంట్స్కి కూడా సరైన అవగాహన లేకపోవడం ఒకటి. రెండోది, అవగాహన ఉన్న పేరెంట్స్ కూడా ఒకటికి రెండు సార్లు సందేహించడం రెండోది. మూడోది, ఈ విషయంలో ఇంకెవరితో మాట్లాడాలి అనే దాని మీద అవగాహన లేకపోవడం. ఈ కారణంగా ఏమవుతుంటుందంటే, చాలామంది డిగ్రీ అవగానే, 90% అంతే కదా, డిగ్రీ అవగానే they will start the journey of the life with an employment or with an entrepreneurness, whatever it is. అది ఉద్యోగం అవ్వచ్చు, లేదా ఏదైనా బిజినెస్ అవ్వచ్చు, ఇంకో ఉపాధి అవ్వచ్చు, ఏదైనా కానీ చేస్తూ ఉంటారు. అయితే నీ డెస్టినేషన్ ఏమిటి అనేది నీకు తెలియాలి. డెస్టినేషన్ తెలియకపోతే వచ్చిన బస్సు పట్టుకుని ఎక్కడికో వెళదాం అనుకుని ఆ బస్సు ఎక్కడికో వెళ్ళి ఎక్కడో దిగి మీరు డెస్టినేషన్ రీచ్ అవుదాం అనుకునే టైంకి your doors will closed. That's what happens if you catch a wrong bus, particularly in the life. ఇది చాలా స్పెసిఫిక్గా, ముఖ్యంగా those who want to grow, who want to start their life.